People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఒకప్పుడు హిందీ గో బ్యాక్, ఇప్పుడేమో పెద్దమ్మ. సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న పవన్ కళ్యాణ్. ఈసీకి అపరిమిత అధికారాలు వద్దు, జేపీసీకి సూచించిన ఇద్దరు మాజీ సీజేఐలు. స్వదేశీ అస్త్రా మిసైల్ పరీక్ష విజయవంతం. ఐదేండ్లలో తొమ్మిది వందల కోట్ల రూపాయల ఉపాధి నిధుల అక్రమాలు దేశవ్యాప్త సోషల్ ఆడిట్లో వెల్లడి. ఏఐ చీఫ్ ఆధ్వర్యంలో రెస్టారెంట్ ప్రపంచంలోనే తొలిసారిగా దుబాయ్లో. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ఏ ముహూర్తాన కూటమి అంటూ బీజేపీతో చేతులు కలిపాడో కానీ అప్పటి నుంచి ఆ పార్టీకి ఊడిగం చేస్తున్న విషయం తెలిసిందే. హస్తినలో ఉన్న పెద్దలను సంతోషపరచడానికి ఉప ముఖ్యమంత్రి అయిన కొన్ని రోజులకే సనాతన ధర్మం, హిందువులు ఆపదలో ఉన్నారంటూ కొత్త పాటను అందుకున్నాడు. ఒకప్పుడు చెగువేరా అంటూ కమ్యూనిస్టు భావాలను నర నరాన ఎక్కించుకున్న పవన్ ఆ తరువాత ఎరుపు నేరిస్తే కాషాయమే అన్న సామెతను బాగా అలవాటు చేసుకొని హిందుత్వ రాజకీయాలకు దగ్గరయ్యాడు. అయితే ప్రస్తుతం దేశంలో భాషా వివాదం చెలరేగుతుంటే మాతృభాషను పక్కన పెట్టి హిందీ భాష మనకు పెద్దమ్మ లాంటిదని చెప్పుకొచ్చాడు. దీంతో ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తెలుగు ప్రజలకి చిర్రెత్తుకొచ్చాయి. ఇటీవల హైదరాబాద్ గచ్చిబౌలిలోని జీఎంసీ బాలయోగి స్టేడియంలో జరిగిన రాజ్య భాష విభాగము గోల్డెన్ జూబ్లీ వేడుకల్లో పాల్గొన్న పవన్ మాట్లాడుతూ హిందీపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మనకు మాతృభాష తెలుగు అమ్మ అయితే హిందీ పెద్దమ్మ లాంటిదని చెప్పుకొచ్చాడు. హిందీని వ్యతిరేకించడం అంటే రాబోయే తరాల అభివృద్ధిని అడ్డుకోవడమే అవుతుందని పేర్కొన్నారు. హిందీలో డెబ్బైన ముప్పై ఒక్క శాతం దక్షిణాది సినిమాల ఆదాయం తెచ్చిపెడుతున్నాయని గుర్తు చేశారు. వ్యాపారానికి హిందీ కావాలి కానీ నేర్చుకోవడానికి ఎందుకు ఇబ్బంది అంటూ నే ప్రశ్నించారు. అయితే ప్రజలు ఈ వ్యాఖ్యలు తెలుగు ప్రజల మనోభావాలను దెబ్బతీశాయి. దీంతో సోషల్ మీడియా వేదికగా పవన్ కళ్యాణ్ని ట్రోల్ చేయటం మొదలుపెట్టారు. కొందరేమో ఒకప్పుడు హిందీ గోబ్యాక్ అన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు బీజేపీ పెద్దల కోసం హిందీ రాగం అందుకున్నాడని విమర్శలు గుప్పిస్తున్నారు. ఇలాంటి వ్యక్తిగా ఓటు వేసి గెలిపించింది అంటూ మరికొందరు కామెంట్లు పెడుతున్నారు.
జమిలీ ఎన్నికల అమలుకు భారత ఎన్నికల సంఘానికి అపరిమితమైన అధికారాలు కట్టబెట్టకూడదని భారత మాజీ ప్రధాన న్యాయమూర్తులు డివై చంద్రచూడ్, జేఎస్ ఖేహార్ సంయుక్త పార్లమెంటరీ కమిటీకి సూచించారు. రాజ్యాంగ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు, కేంద్రపాలిత ప్రాంతాల చట్టాల బిల్లు రెండు వేల ఇరవై నాలుగు పరిశీలనకు ఏర్పాటు చేసిన జేపీసీ సమావేశంలో జమిలీ ఎన్నికలపై ఇద్దరు మాజీ సీజేఐలు వారి పరిశీలనకు సంబంధించిన ప్రజెంటేషన్లను సమర్పించారు. జమిలీ ఎన్నికల నిర్వహణకు బిల్లులో చేపట్టాల్సిన సవరణలపై జేపీసీ న్యాయ నిపుణుల అభిప్రాయాలు సేకరిస్తోంది. స్వదేశీ రక్షణ సామర్థ్యాన్ని మెరుగుపరుచుకోవడంలో భారత్ కీలక అడుగులు వేసింది. ఎయిర్ టు ఎయిర్ మిసైల్ను డెవలప్ చేసింది. అస్త్రా క్షిపణిని శుక్రవారం విజయవంతంగా పరీక్షించారు. స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన రేడియో ఫ్రీక్వెన్సీతో దాన్ని ఆపరేట్ చేశారు. Sukhoi thirty M K I fighter jet ద్వారా ఆ క్షిపణిని పరీక్షించారు. ఒడిశా తీరంలో ఈ పరీక్ష జరిగింది. డిఆర్డీఓ, ఐఏఎఫ్ సంయుక్తంగా ఈ పరీక్షలు చేపట్టాయి. పరీక్షా సమయంలో రెండుసార్లు క్షిపణిని ప్రయోగించారు. వేర్వేరు రేంజ్లో ఉన్న హైస్పీడ్ ఏరియల్ టార్గెట్లను పేల్చారు. రెండు కేసుల్లోనూ అస్త్రా క్షిపణి టార్గెట్లను ధ్వంసం చేసింది. ట్రయల్స్ సమయంలో సబ్ వ్యవస్థలన్నీ అనుకున్న రీతిలో పనిచేశాయి. ఆర్ఎఫ్ సీకర్ను డిఆర్డీఓ డిజైన్ చేసి డెవలప్ చేసింది. అస్త్రా వెపన్ సిస్టమ్కు చెందిన ఫ్లైట్ డేటాను ట్రాక్ చేసి దాని పనితీరును అంచనా వేశారు. ఆధునిక మిసైళ్లలో రేడియో ఫ్రీక్వెన్సీ కీలకమైన అంశంగా మారింది. ఆటోమేటిక్గా టార్గెట్ను ట్రాక్ చేస్తుంది. దీన్ని ఫైర్ అండ్ ఫర్గెట్ క్యాపబిలిటీగా పిలుస్తున్నారు. Astra B V R A M visual range air to air సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న టార్గెట్ను పేల్చగలదు. అత్యుత్తమమైన గైడెన్స్, నావిగేషన్ వ్యవస్థలు దీంట్లో ఉన్నాయి. అస్త్రా వెపన్ సిస్టమ్ కోసం సుమారు యాభై పబ్లిక్, ప్రైవేటు పరిశ్రమలు భాగం పంచుకున్నాయి. అస్త్రా పరీక్ష విజయవంతం కావడం పట్ల డిఆర్డీఓ, ఐఏఎఫ్ను రక్షణ మంత్రి రాజ్నాథ్ మెచ్చుకున్నారు. గత ఐదేళ్లలో దేశవ్యాప్తంగా సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయల జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులు దుర్వినియోగమైనట్లు సామాజిక ఆడిట్లో తేలింది. తమిళనాడులో ఎక్కువగా ఈ ఐదేళ్లలో అరవై పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల రూపాయలు దుర్వినియోగం కాగా అధికారులు ఇరవై నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్ల రూపాయలు రికవరీ చేయగలిగారు. బీజేపీ పాలిత మహారాష్ట్రలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో ఏడు పాయింట్ ఒకటి ఒకటి కోట్ల రూపాయల నిధులు దుర్వినియోగం కాగా అధికారులు కేవలం పదహారు పాయింట్ మూడు ఒకటి లక్షల రూపాయలు మాత్రమే రికవరీ చేయగలిగారు.
పారదర్శకత, ప్రజలకు జవాబుదారీగా ఉండటం కోసం ఈ పథకంలో సామాజిక ఆడిట్ నిర్వహించడం పరిపాటి. ఈ ఆడిట్ పరిధిలోకి వస్తున్న పంచాయతీల సంఖ్య పెరగడమే ఇందుకు కారణమని ఓ అధికారి తెలిపారు. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్య కాలంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎనిమిది వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల రూపాయల ఆర్థిక అవకతవకలకు సంబంధించి ఆరు లక్షల పదిహేను వేల ఎనిమిది వందల నలభై కేసులు నమోదయ్యాయి. నూట పది పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల రూపాయలు రికవరీ చేయగలిగారు. ప్రపంచంలోనే తొలిసారిగా దుబాయ్లో ఓ కృత్రిమ మేధస్సు నిర్వహించే రెస్టారెంట్ ప్రారంభం కానుంది. సృజనాత్మకత, సాంకేతికతను మిళితం చేసిన షడ్రుచులతో చక్కని ఆహారాన్ని ఆరగించడానికి భోజన ప్రియులను ఆహ్వానిస్తుంది. బుర్జ్ ఖలీఫా వీక్షణతో ఉండే ఈ రెస్టారెంట్ ఈ సెప్టెంబర్లో కెంపెన్స్కీలోని ది బౌలోవార్డ్లో ప్రారంభం కానుంది. ఊహు పేరుతో ఉండే ఈ రెస్టారెంట్ను యూఏఈ స్టార్టప్ యూఎంఏఐ అభివృద్ధి చేసింది. ఏఐ ఆధారిత పాకశాస్త్ర నమూనా చెఫ్ అయిన ఐమాన్ నేతృత్వంలో ఇది నడుస్తుంది. వేలాది ప్రపంచ వంటకాలపై ఈ ఏఐ చెఫ్ ఐమాన్ శిక్షణ పొందినట్లు సంస్థ తెలిపింది. దీనిలో పాక అంశాలను విశ్లేషించడానికి ప్రోగ్రామ్ చేసి ఉందని వివరించింది. అయితే మానవ చెఫ్లు కూడా ఈ ప్రక్రియలో అంతర్భాగంగా ఉంటారని పేర్కొంది. ఏఐ చెఫ్ ఆదేశాల మేరకు ఎంత మొత్తంలో ఏ ఏ దినుసులు వేయాలి, వాటిని ఎలా కలపాలి, ఎలా తయారు చేయాలో చెబితే వాటిని వీరు సిద్ధం చేస్తారు. వంటలను ప్రముఖ చెఫ్ రిఫ్ ఒత్మాస్ నేతృత్వంలోని వంటగది బృందం పరీక్షించి నిర్ధారిస్తుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.